Praise the Lord. May 6, 2024, Jesus Christ church వారి అనుదిన వాగ్దాన పరిచర్య. యెహోవానగు నేను నీకు ఉపదేశము చేయుదును. యెషయా గ్రంథము 48వ అధ్యాయము 17వ వచనము. ప్రియదేవుని వారలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు యెషయా గారి ద్వారా మంచి మాటలు మనకు అందిస్తూ ఉన్నారు. ఏమిటి అంటే, దేవుడు మనల్ని విమోచించే దేవుడు, మనల్ని కాపాడే దేవుడు. ఎందుకు అంటే ఆయన పరిశుద్ధమైన దేవుడు, మనల్ని పరిశుద్ధంగా ఉండాలని కోరుకునే దేవుడు. అందుకే మనకి ఉపదేశము చేస్తానని సెలవిస్తూ ఉన్నారు. అలాగే మనము నడవవలసిన త్రోవలు సరళంగా ఉందా లేదా అని చూసి వాటి యందు మనల్ని నమ్మికతో ఉంచి మనల్ని నడిపిస్తానని కూడా దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని వారులారా, రహస్యముగా దేవునితో మనము మాట్లాడినట్లయితే మన చింత యావత్తు కూడా తీసివేసి మనకి మంచి ఉపదేశము చేస్తానని సెలవిస్తూ ఉన్నారు. అలాగే ఈ వాగ్దానం మనలో, మన కుటుంబాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు పాస్టర్ శైలేష్ గారు. అందరికీ praise the Lord. God bless you. Amen.